195 స్థానాలకు అభ్యర్థులను ప్రకటించిన బీజేపీ. లోక్సభ ఎన్నికలకు బీజేపీ తొలి జాబితాను విడుదల చేసింది. న్యూఢిల్లీలోని బీజేపీ ప్రధాన కార్యాలయంలో ఆ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి వినోద్ తావ్డే మీడియా సమావేశం నిర్వహించి ఈ జాబితాను విడుదల చేశారు. మొత్తం 195 స్థానాల అభ్యర్థుల పేర్లతో జాబితా విడుదలైంది. ప్రధాని Modi వారణాసి నుంచి పోటీ చేయనున్నారు. గాంధీనగర్ నుంచి amit shah పోటీ చేయనున్నారు. జాబితాలో 36 మంది కేంద్ర మంత్రులు, ఇద్దరు మాజీ ముఖ్యమంత్రులు ఉన్నారు. తెలంగాణ నుంచి 9 సీట్ల అభ్యర్థులపై ప్రకటన చేశారు. 57 మంది ఓబీసీలకు చోటు దక్కింది. ఉత్తరప్రదేశ్లో 51, గుజరాత్లో 15 స్థానాలకు అభ్యర్థులను ప్రకటించారు. పోరుబందర్ నుంచి మన్సుఖ్ మాండవీయ పోటీ చేయనున్నారు. కొన్ని వారాల్లో లోక్సభ ఎన్నికలు జరగనున్నాయి. బీజేపీ ఉత్తరప్రదేశ్ నుంచి మొత్తం 51, పశ్చిమ బెంగాల్ నుంచి 20, మధ్యప్రదేశ్ నుంచి 24, గుజరాత్, రాజస్థాన్ నుంచి 15, కేరళ నుంచి 12, తెలంగాణ నుంచి 9, అసోం నుంచి 11, జార్ఖండ్, ఛత్తీస్గఢ్ నుంచి 11 చొప్పున అభ్యర్థులను ప్రకటించింది. అలాగే ఢిల్లీ నుంచి 5, జమ్మూ కాశ్మీర్ నుంచి 2, ఉత్తరాఖండ్ నుంచి 3, అరుణాచల్ ప్రదేశ్ నుంచి 2, గోవా, త్రిపుర, అండమాన్ నికోబార్తో పాటు డామన్ డయ్యూ నుంచి ఒక్కొక్కరి చొప్పున పేర్లను ప్రకటించింది. మహిళలు 28, యువకులు 47, ఎస్సీ 27, ఎస్టీ 18.